Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడో చెప్పడానికి ఈ ఒక్క కుటుంబం గురించి మనం తెలుసుకుంటే చాలు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను ఈ రోజున. వాడుకోవడం, వదిలేయడం, అంతేకాదు అవసరమైతే వాళ్ళ ప్రాణాలు తీయటం, ఇంకా అవసరమైతే వాళ్ళని పక్కన పడేయడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయన పార్టీలో ఆయన్ని ఫాలో అయ్యే చాలామంది నేతలకు కానీ వెన్నతో పెట్టిన విద్యలు ఇవన్నీ కూడా. సో అలాంటి కోవలోకి వచ్చేదే చౌలూరు రామకృష్ణారెడ్డి కుటుంబం. అనంతపురానికి చెందిన చౌలూరు రామకృష్ణారెడ్డి కుటుంబం గురించి మనం తప్పకుండా తెలుసుకొని తీరాలి. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో కావచ్చు, అంతకుముందు ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆయన వెంట ఉన్న నేతల్లో కావచ్చు, చాలామందికి జగన్మోహన్ రెడ్డి మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయితే ఇక్కడ భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా చాలామందిని జగన్మోహన్ రెడ్డి అలాగే వాడుకొని పక్కన పెట్టే ప్రయత్నం చేశారు. మనం చూసినట్లయితే ఒక కొండా సురేఖ లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కోసం ఆ రోజు మంత్రి పదవిని రిజైన్ చేసి ఆవిడ బయటకు వస్తే ఈయనకన్నా ఎక్కువ ఎక్స్పోజర్ వచ్చింది ఆవిడకి ఏపీలో. ఒక దశలో మానుకోట ఇష్యూ మనం చూసాం. ఆ రోజు మానకొండూరులో జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు వెళ్తూ ఉంటే, ఓదార్పు యాత్రకు వెళ్తూ ఉంటే టీఆర్ఎస్ అడ్డుకున్నారు ఆయన్ని తెలంగాణ మూవ్మెంట్ పీక్లో ఉన్నప్పుడు. కొండా సురేఖ ఆ రోజు ఏకంగా పురుగుల మందు కూడా తాగే ప్రయత్నం చేశారు, ఆత్మహత్య ప్రయత్నం జగన్ కోసం. అలాంటి ఒక సాలిడ్ నేతను పార్టీ కోసం, ఒక ఇమేజ్ కోసం వాడుకున్నారు, ఆమెను పక్కన పడేశారు. అలా చెప్పుకుంటూ పోతే ఒక మైసూరారెడ్డి, అదేవిధంగా చూసినట్లయితే ఆ తర్వాత ఒక కొణతాల రామకృష్ణ, పాపం ఎంత సాలిడ్ పర్సనాలిటీ ఆయన, ఎంత నిజాయితీపరుడు, అలాంటి నేత కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డితో లేరు. సరే, ఆ తర్వాత చూసినట్లయితే వరుసగా ఎంతోమంది నేతలు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రావడం, ఒక దాడి వీరభద్రరావు, ఇలా ఎంతోమంది రావడం వెళ్ళిపోవడం ఇలా జరుగుతూ వచ్చింది. అలాంటి కోవలోకే ఆఖరికి ఇప్పుడున్న విజయసాయిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు వస్తూ, ఒక మాగుంట శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఇవన్నీ చెప్పుకోవడం కూడా వేస్టే. మనం తల్లి చెల్లినే కేసుల రూపంలో బయటపడేసిన వాడికి వీళ్ళందరూ కూడా ఒక లెక్క కాదు. అవసరమైన ఏ స్థాయిలో షర్మిల కాళ్ళు కొట్టుకొని పార్టీ కోసం పాదయాత్ర చేశారు, ఏ స్థాయిలో విజయమ్మ పాపం తమకి రాజకీయ ఇష్యూస్ మీద అవగాహన లేకపోయినా ఆమె పార్టీ కోసం అన్నీ నేర్చుకుని గౌరవ అధ్యక్షాల హోదాలో పనిచేశారో మనకు తెలుసు. అలాంటి వాళ్ళనే రోడ్డును పడేశారు జగన్మోహన్ రెడ్డి. సో మిగతా అంతా పెద్దగా చెప్పుకోని అవసరంలా. కానీ అలాంటి వాళ్ళకంటే స్పెషల్గా మనం ఒకరి గురించి చెప్పుకోవాలి, అదే చౌలూరు రామకృష్ణారెడ్డి కుటుంబం. ఈ కుటుంబం గురించి కొన్ని వాస్తవాలు తెలుసుకున్నట్లయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండే వాళ్ళు కూడా ఉలిక్కి పడతారు. అంత సాలిడ్గా జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన కుటుంబం అది చౌలూరు రామకృష్ణారెడ్డి కుటుంబం. యాక్చువల్గా వాళ్ళది అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలోని హిందూపూర్ కాన్స్టిట్యున్సీ. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారో ఆ రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తి అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడే ప్రయత్నం చేశారు. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో కూడా రాజకీయ నేపథ్యం ఉండింది. అయినా రామకృష్ణారెడ్డి అప్పటి నుంచి కూడా ఆయన ఒక అక్కడ ఆర్థికంగా అన్ని విధాలా కూడా వెల్ ఎస్టాబ్లిష్డ్ నేత అయినప్పటికీ, జనంలో కూడా ఉండే నేతగా పేరున్నప్పటికీ జగన్మోహన్ ఇతర పార్టీ నుంచి ఆఫర్ ఉన్నప్పటికీ ఎక్కడికి కూడా ఆయన వెళ్ళలేదు. అటు వాళ్ళకి కెనడా లాంటి చోట్ల కూడా బిజినెస్ వ్యాపారాలు కూడా ఉన్నాయి. వాటన్నిటినీ వదిలిపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఆయన కోసం సాలిడ్గా పనిచేసిన నేత ఎవరంటే చౌలూరు రామకృష్ణారెడ్డి. ఆయన చూస్తే మనం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే ఆయన పాపం పాదయాత్ర కూడా చేశారు. ఏదైతే లేపాక్షి నుంచి జగన్మోహన్ రెడ్డి కోసం జైలు దాకా పాదయాత్ర కూడా చేయడం జరిగింది, ఎలాగైనా ఆయన బయటికి రావాలి అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి కోసం అనేక నిరసన కార్యక్రమాలు చేశారు ఆయన జైల్లో పెట్టినప్పుడు. అలా ఆ ఫ్యామిలీ ఒక సాలిడ్గా జగన్మోహన్ రెడ్డి అంటేనే ప్రాణాలు ఇచ్చేంతగా ఆ ఫ్యామిలీ ఆయన కోసం నిలబడి ఉండేది. రామకృష్ణారెడ్డి తల్లి కానీ ఆయన ఫ్యామిలీ కానీ అంతే సాలిడ్గా ఉండేది ఆ పార్టీ కోసం. అందుకని రెండు వేల పద్నాలుగులో ఆయన హిందూపూర్ నుంచి టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు. ఇటు నుంచి బాలకృష్ణకి టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే అప్పటికే నవీన్ నిశ్చల్ కాంగ్రెస్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఆయన వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. అంత చేసినా రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి నవీన్ నిశ్చల్కి టికెట్ ఇచ్చారు ఆ రోజున. ఇదే బాలకృష్ణ చేతిలో నవీన్ నిశ్చల్ ఓడిపోవడం జరిగింది. పార్టీ తనకు టికెట్ ఇవ్వకపోయినా తాను అక్కడ నవీన్ నిశ్చల్ లాంటి వాళ్ళు ఓడిపోయినా సరే ఆ రోజు పార్టీకి ఎదురు చెప్పకుండా రామకృష్ణారెడ్డి పార్టీ గెలుపు కోసం పనిచేశారు. బట్ నవీన్ నిశ్చల్ కోసం పనిచేశారు, ఆయన ఓడిపోయారు. పార్టీ అక్కడ ఓడిపోయినా సరే హిందూపూర్లో పార్టీని తలెత్తుకునేలా చేశారు రామకృష్ణారెడ్డి. సరే, నెక్స్ట్ ఎలక్షన్స్కైనా ఆయన టికెట్ ఉంటుంది అని అందరూ అనుకున్నారు. కానీ ఆ ఎలక్షన్కి ముందుగా అప్పటికే రిటైర్ అయిన ఇక్బాల్, ఐపీఎస్ ఆఫీసర్ ఇక్బాల్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆయన మూలాలు అక్కడే ఉన్నాయి కాబట్టి, కర్నూలు యాక్చువల్గా అయింది, ఆయన మూలాలు అక్కడే ఉన్నాయి కాబట్టి రాయలసీమలో ఆయన్ని హిందూపూర్ ఇన్ఛార్జ్గా అనౌన్స్ చేశారు. నవీన్ నిశ్చల్ వ్యతిరేకిస్తున్నా సరే అనౌన్స్ చేశారు. పాపం రామకృష్ణారెడ్డి మాత్రం ఆ వ్యతిరేకత కూడా లేకుండా ఇక్బాల్కే సపోర్ట్ చేసే ప్రయత్నం చేశారు ఆ రోజు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని మాటను కాదనలేడు, ఒక హనుమంతుడు లెక్క ఉండేవాడు పాపం ఆయన పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ. Then ఆ రోజు ఇక్బాల్ పోటీ చేస్తే ఇదే బాలకృష్ణ సెకండ్ టైం బాలకృష్ణ ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక్బాల్ కూడా ఓడిపోవడం జరిగింది. ఇక ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇక్బాల్ని ఎలాగలాగ బుజ్జగించాలి, ఓడిపోయారు కాబట్టి బాలకృష్ణ చేతులు అని చెప్పేసి ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. అదే ఎమ్మెల్సీ రామకృష్ణారెడ్డికి ఇచ్చిన కొంత శాంటిటీ ఉండుండేదేమో, బట్ ఆ రోజున ఇక్బాల్కే ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఇక అప్పటి నుంచి కూడా ఒక టగ్ ఆఫ్ వారు, అలాగే తాను పార్టీలో ఉంటే టికెట్ దక్కకుండా పోతుంది అనేది ఏదైతే ఆ ఫ్యామిలీ స కుటుంబ సభ్యుల ఆవేదన, రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యుల ఆవేదన. ఎన్నిసార్లు టికెట్ త్యాగం చేస్తామని చెప్పి ఆ సన్నిహితులు కూడా ఆయన మీద ప్రెజర్ తీసుకొస్తా ఉన్న పరిస్థితుల్లో ఉన్నారు. అయితే ఇక్బాల్ అక్కడ ఓడిపోయిన తర్వాత పార్టీ అధికారంలో ఉంటే అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆయన అనేక ఏదైతే అరాచకాలకు పాల్పడ్డారనేది రామకృష్ణారెడ్డి ఫ్యామిలీ నుంచి వచ్చిన విమర్శ. సో ఈ క్రమంలోనే అటు పొలిటికల్ వెండెట్టా కూడా ఉండింది. రామకృష్ణారెడ్డి వర్సెస్ ఇక్బాల్ అన్న పరిణామాలు కూడా తెర మీదకి వచ్చాయి. ఇక్బాల్ అనుచరుడుగా ఉండే గోపీకృష్ణ అనే అతనికి రామకృష్ణారెడ్డికి మధ్య కొంత నెగోషియేషన్స్ కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఒక ఫైన్ మార్నింగ్ పాపం ఆయన షాప్ కట్టేసి వస్తూ ఉంటే అక్కడ ఆయన్ని అత్యంత పాశావికంగా ఆయన కళ్ళల్లో కారం జల్లి చౌలూరు రామకృష్ణారెడ్డిని హత్య చేయడం జరిగింది. ఒక ఐదుగురు వచ్చేసి చాలా ప్రకంపనలు సృష్టించింది ఇది. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే ఈ మర్డర్ జరిగింది. సో ఇక రామకృష్ణారెడ్డి చనిపోయిన తర్వాత ఆయన ఫ్యామిలీ మొత్తం ఇక్బాల్ మీదే ఆరోపణలు చేసింది. ఇక్బాల్తోనే మా అన్నకి ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళ చెల్లైన మధుమితారెడ్డి కూడా అనేక ఆరోపణలు, ఎవిడెన్సెస్ కూడా జగన్మోహన్ రెడ్డి ముందు ఉంచే ప్రయత్నం చేసింది. మధ్యలో ఏదో ఆయన అనుచరుడైన గోపీకృష్ణని అరెస్ట్ చేసే ప్రయత్నం జరిగింది, కానీ దానికి ఆయన తర్వాత ఆయన కూడా బయటకు వచ్చేసారు. మొత్తానికైతే రామకృష్ణారెడ్డి హత్యకు సంబంధించి ఆ ఫ్యామిలీకి అయితే న్యాయం జరగలేదు, రామకృష్ణ ఆత్మ కూడా శాంతించలేదు. ఇంత జరిగినా పార్టీ కోసం తన అన్న ప్రాణాలు కూడా పోయినా, తన కుటుంబం రోడ్డు మీద వచ్చి పడ్డా, వాళ్ళ అక్క ఎవరైతే ఉందో మధుమితారెడ్డి, ఆవిడ కెనడాలో ఉన్నారు జాబ్ రీత్యా. ఆవిడ మళ్ళీ ఏపీకి రావడం జరిగింది. తన అన్న కోసం తాను పనిచేస్తాను, తన అన్న ఆశయాల కోసం పనిచేస్తానని చెప్పి ఆవిడ అప్పటి నుంచి మళ్ళీ పార్టీ కోసం అండగా నిలబడ్డారు. ఆవిడని పట్టుకొని ఆవిడ తల్లి, వాళ్ళ పేరెంట్స్ వీళ్ళంతా కూడా, రామకృష్ణారెడ్డి వారసు వీళ్ళంతా కూడా పార్టీ కోసమే పనిచేస్తూ ఉన్నారు. అంటే పాపం అంత లాయల్గా పార్టీ కోసం నిలబడ్డ కుటుంబం అది. సో అలాగైనా సరే రామకృష్ణారెడ్డి ఆశయాలు నెరవేర్చాలి అంటే ఎలాగైనా మధుమితారెడ్డికి టికెట్ ఇవ్వాలనే డిమాండ్ ఆయన అనుచరుల నుంచి, ఫ్రెండ్స్ నుంచి వచ్చింది. కానీ లాస్ట్ మినిట్లో జగన్మోహన్ రెడ్డి ఈసారి కూడా ప్లేట్ ఫిరాయించారు. అక్కడ ఏం చేశారంటే పెద్దిరెడ్డి జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నారు కాబట్టి కురుబ సామాజిక వర్గానికి చెందిన దీపికాకు అక్కడ టికెట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. పెద్దిరెడ్డి ప్రమోట్ చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి డినై చేయలేరు. సో చచ్చినట్టు అక్కడ దీపికాకే అనౌన్స్ చేయడం జరిగింది. వేణు వాళ్ళ హస్బెండ్ పేరు, ఆయనది కురుబ సామాజిక వర్గం. సో దీపికాకే అనౌన్స్ చేసిన తర్వాత అప్పటికే కూటమి వేవ్ కనిపిస్తూ ఉంది. కూటమి మూడు పార్టీలు కలిసిపోయినా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఎక్కువగా ఉన్న సందర్భంలో మరోసారి అక్కడి నుంచి బాలకృష్ణ గెలవడం జరిగింది. బాలకృష్ణ మూడోసారి అంటే హ్యాట్రిక్ కొట్టారు. అక్కడ దీపిక ఓడిపోయింది. హిందూపూర్ని ఎలాగైనా తన కైవసం చేసుకోవాలనుకుంటే అది అందని ద్రాక్షలాగానే జగన్మోహన్ రెడ్డికి ఉండిపోయింది. పోనీ ఇక్కడ సరే ఓటమి గెలుపు పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి కనీసం సరే సెకండ్ టైం ఇక్బాల్కి ఇచ్చున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న మధుమితారెడ్డి టికెట్ ఇచ్చుంటే ఆ ఫ్యామిలీకి ఎంతో కొంత న్యాయం చేసినట్టు అయ్యేది. రామకృష్ణ చావు కొంత చా మర్డర్కు మృతికి ఒక శాంటిటీ ఉండుండేది. కానీ జగన్మోహన్ రెడ్డి అది కూడా చేయలేదు. ఇక్కడ చూసినట్లయితే ఆమెకి ఏదో పార్టీలో చిన్న పోస్ట్ ఏదో ఇచ్చారు, ఆ కార్యదర్శి అనో జిల్లా కార్యదర్శి ఏదో ఇచ్చారు. కానీ అంతగా ఆవిడ పాపం పార్టీ గుర్తించిన పరిస్థితి అయితే లేదు ఆ మధుమితారెడ్డిని కూడా. ఇంత జరిగినా తన అన్నకి న్యాయం జరగకపోయినా, తన అన్న మృతికి తన ఫ్యామిలీకి న్యాయం జరగకపోయినా, ఇప్పుడు దాకా తమ ఫ్యామిలీకి టికెట్ రాకపోయినా ఆ ఫ్యామిలీ ఇంకా వైఎస్ఆర్సీపీలో ఉంది. అది ఆ ఫ్యామిలీ గొప్పతనం. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇటీవలే ఆయన వర్ధంతి జరిగింది. అక్టోబర్ ఎనిమిదో తేదీన ఆయన చనిపోయారు. ఇటీవల ఆయన వర్ధంతి జరిగితే వర్ధంతి సందర్భంగా అందరూ కూడా ఆయన గుర్తు చేసుకున్నారు. చాలామంది అటెండ్ అయ్యారు స్థానికంగా ఆయన అనుచరులు. కానీ పార్టీ వైపు నుంచి ఒక సీనియర్ నేత కూడా ఆ వర్ధంతికి రిప్రజెంట్ చేయాలి. ఇదే శైలజానాథ్ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకుంటే పక్కనే ఉన్న మాజీ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతిని అక్కడ పెట్టేసి ఆవిడని ఆహ్వానించకుండా ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్డి వచ్చి అక్కడికి అనంతపురం అట్టహాసంగా అక్కడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తారు. కానీ పార్టీ కోసం ప్రాణాలు అర్పించిన రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళ వర్ధంతికి మాత్రం పార్టీ నుంచి ఒక్క నేత కూడా అటెండ్ గారు. అయినా సరే పాపం పిచ్చోళ్ళ మాదిరిగా ఆ ఫ్యామిలీ ఆ పార్టీని అంటిపెట్టుకుని ఉంది. మధుమితారెడ్డి లాంటి వాళ్ళు అదే ఇక్బాల్కి టికెట్ ఇచ్చారు, ఆయన ఓడిపోయినా సరే ఎమ్మెల్సీ ఇచ్చారు. బట్ అదే ఇక్బాలు మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిన వెంటనే ఆ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. That is the sanctity of Iqbal. కానీ when compared with Ramakrishna family, అసలు మరి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఏం చేసినట్టు? ఆల్మోస్ట్ పదిహేను ఏళ్ళుగా ఆ ఫ్యామిలీ ఆ పార్టీని అంటిపెట్టుకుని ఉంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని అన్ని విధాలా స్థానికంగా వాడుకుని ఆ పార్టీ నేతలు వదిలేయడం తప్ప ఒక్కరు కూడా ఆ ఫ్యామిలీని పట్టించుకున్న పాపాన్ని పోలేదు. వాళ్ళ మదర్ అయితే రామకృష్ణ మదర్ ఎవరు వెళ్ళినా కన్నీళ్ళు పెట్టుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. సో అదే టీడీపీలో ఇలాంటి ఫ్యామిలీ ఉంటే ఎలా ఉండేది? ఈరోజు వైఎస్ఆర్సీపీ సొంత మీడియాలోనే, జగన్మోహన్ రెడ్డి సొంత వెబ్సైట్స్లోనే ఆ ఫ్యామిలీ గురించి స్టోరీస్ వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న ఇదే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి తేడా. ఒక చంద్రయ్య చనిపోతే ఆయన కూడా ఆ రోజు తన పీక మీద కత్తి పెట్టి ఏదైతే జై జగన్ అని అంటే జై తెలుగుదేశం అంటే ఆయన పీకను కోసేసిన పరిస్థితి ఉంది. అలాంటి చంద్రయ్య కోసం స్వయంగా చంద్రబాబు నాయుడు వెళ్ళారు, ఆయన పాడ మోసారు. ఈరోజు ఆయన కొడుకు కోసం రూల్స్ కూడా మారుస్తున్నారు. ఆయన కొడుక్కి జాబ్ ఇవ్వడం కోసం కోర్టు ఒప్పుకోకపోయినా వైఎస్ఆర్సీపీ కోర్టుకు వెళ్తున్నా ఎలాగైనా సరే అతనికి జాబ్ ఇప్పించే దిశగా గవర్నమెంట్ జాబ్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అది చిత్తశుద్ధి. పార్టీ కోసం చనిపోయిన వ్యక్తి కోసం నిలబడతాం అంటే వాళ్ళని ఎలాగా పార్టీకి ఉపయోగించుకోవచ్చు, వాళ్ళని ఎలాగ ఎన్హాన్స్ చేయొచ్చు అనేది చంద్రబాబు నాయుడు అన్న చూసి జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాలి. కానీ పార్టీ కోసం సమిదల్లా కరిగిపోయిన రామకృష్ణారెడ్డి ఆ ఫ్యామిలీ కోసం జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? కనీసం ఆ పార్టీని గుర్తించారా? కనీసం ఆర్థిక సాయమైనా చేసి ఆ పార్టీకి ఆ ఫ్యామిలీకి అండగా నిలబడ్డారంటే అది కూడా లేదు. సో మొత్తానికి ఇలాంటి వాళ్ళు ఉండాల్సిన ప్లేస్ చౌలూరు రామకృష్ణారెడ్డి లాంటి ఫ్యామిలీ ఉండాల్సిన ప్లేస్ వైఎస్ఆర్సీపీ కాదు అనేది స్థానికంగా జరుగుతున్న చర్చ. మరి ఇలాగే ఉన్న మధుమితారెడ్డికి కానీ ఆ ఫ్యామిలీకి కానీ వచ్చే ఎన్నికల నాటికైనా జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది. అందుకే నేను అంటున్నాను, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు చెప్పడానికి ఈ ఒక్క ఫ్యామిలీని ఒక లైవ్ ఎగ్జాంపుల్ అని మనం చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.